జూన్ 4న వచ్చే ఫలితాలను చూసి జగన్ రెడ్డి వైకాపా గ్యాంగ్ షాక్ అవబోతున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. జగన్ ఘోర పరాజయాన్ని చూసి దేశం ఆశ్చర్యపోతుందని వ్యాఖ్యానించారు. పార్టీ నాయకులతో మాట్లాడే ధైర్యం లేక ఐప్యాక్ తో జబ్బలు చరుచుకుంటున్నారని విమర్శించారు. గెలవబోతున్నామంటూ ప్రజలు మభ్యపెట్టడానికి మరోసారి ప్రయత్నిస్తున్నారని దేవినేని ఉమా మండిపడ్డారు.
ఒకటే చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకి, లండన్ ప్యాకప్ అవుతున్నాడు. ఈ లండన్ ప్యాకప్ అయి మళ్లీ 1వ తారీఖున సిబిఐ కోర్టులో మళ్లీ 2 వారాలకి ఎక్స్టెన్షన్ పెట్టుకుంటాడు. ఇవన్నీ కూడా వైసీపీ కార్యకర్తలు, నాయకులు గుర్తుపెట్టుకోండి. ఈ ఐప్యాక్ ముఠా, ఈ రిషిపాల్ సింగ్ ముఠా ఏదైతే డేటా చోరీకి పాల్పడ్డారో ఈ ముఠా అంతా కూడా కటకటాల పాలవుతారు, జైలు పాలవుతారు. ఈ వాస్తవాలన్నీ తెలిసే జగన్ రెడ్డి స్విస్ బ్యాంక్ ఉన్న స్విట్జర్లాండ్ కి, లండన్ కి ప్యాకప్ అవుతున్నాడు. లక్షల కోట్ల కంటైనర్లలో డబ్బంతా కూడా బయట దేశాలకు వెళ్ళిపోయింది. సర్దుకునే ప్రయత్నంలో భాగంగానే కొన్ని ప్రైవేట్ ఐలాండ్స్ కూడా కొనుగోలు చేశాడు జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళే. మేం వీలునామాలు రాసేసాం, మేం కూడా గొడ్డలి బాధితులమే అవుతామని వాళ్ళు పబ్లిక్ గా మీడియాలో మాట్లాడితే ప్రజలందరూ కూడా విన్నారు. ఇవాళ కన్నతల్లే అమెరికా వెళ్ళిపోయిన పరిస్థితి. ఇవాళ సొంత చెల్లెళ్ళే అడిగే ప్రశ్నలకే సమాధానం చెప్పలేని జగన్ రెడ్డి మళ్లీ ఇవాళ ప్రజలను నమ్మించాలనే భాగంగా, ప్రజలను మళ్లీ మాయ మాటలతో నమ్మించాలనే ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ఐప్యాక్ దొంగల ముఠా దగ్గర ఈ మాటలన్నీ కూడా మాట్లాడాడు.